కృష్ణ, అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యదర్శి. ఈరోజు మండల కేంద్రం గురుకుల పాఠశాల విద్యార్థులతో గేటుకు నిరసన చేయడం జరిగింది. ఎందుకరం చేస్తున్నామని, ఈరోజు నెల రోజులు టీచర్లు సమ్మెలో ఉంటే మా పాఠశాలలో మేము నెల రోజులు నష్టపోయాము. అందుకావున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే అడుగుతున్నాము, మా టీచర్ని పాఠశాల పంపాలి, అవుట్సోర్సింగ్ టీచర్ అంటే రెగ్యులర్ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. మా ట్రైబల్ టీచర్లు ఏం పాపం చేశారు, ఏ పుణ్యం చేశారు, ఆ రోడ్డు కూడా ఉంచడం ఇది కరెక్ట్ కాదని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి మా టీచర్ని వెంటనే పాఠాలు చెప్పించినట్టు చేయాలి, మా టీచర్ వెంటనే రెగ్యులర్ చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నా చేయడం సిద్ధంగా ఉంటాము. మా టీచర్ కానీ బయట టీచర్ కానీ లెసన్ మా పాఠశాల రాకపోతే విద్యాశాఖ మంత్రి ఒకటే ప్రశ్నిస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాము. అయ్యా, మా టీచర్లకి పాఠశాల పంపకుండా పాడేలోని ధర్నా దీక్షలు కూర్చుంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇక్కడ పాఠశాల చూస్తే బోర్డు కాడ వెళ్ళి పరిమితానికి అయిపోయారు విద్యార్థులు. ఆ బోర్డు చూసుకుంటూ ఉంటున్నారు కానీ లెసన్ చెప్పని పరిస్థితి ఈరోజు ఉంది. అందుకావున మా ట్రైబల్ టీచర్ని వెంటనే పంపాలి. మా ట్రైబల్ టీచర్కి నియమించుకుంటే వేరే వాళ్ళు ఏమైనా నియమిస్తే తగులుతామని మేము ఈరోజు హెచ్చరికిస్తున్నాము. కాబట్టి మా టీచర్లు ఏం పాపం చేశారు, ఏ పుణ్యం చేశారు ఈరోజు నేను హెచ్చరికిస్తున్నాను. అందుకాబట్టి వెంటనే పంపాలి, పరిష్కారం చెయ్యాలి. విద్యారంగం పరిష్కారం చేసే పోరాటం చేస్తాము. ఇదే ఈరోజు గురుకుల పాఠశాల కొయ్యూరు రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది. అన్ని గురుకుల పాఠశాలకు రోడ్ ఎక్కిస్తాం, అన్ని విద్యా సంస్థకు రోడ్ ఎక్కించే పరిస్థితి వచ్చింది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వమే, ఇది అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి, వాళ్ళకి పరిష్కారం చేయాలి. విద్యాశాఖ మంత్రి చర్చలు పెప్పి అవుట్ సోర్సింగ్ టీచర్ని రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి వెంటనే పంపాలని రోజు ఎస్ఎఫ్ఐగా నేను డిమాండ్ చేస్తున్నాను. అందుకాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఉధృత చేస్తాం. ఈ చలికాలము షట్టర్స్ ఇవ్వాలి, జర్కిన్స్ ఇవ్వాలి, పాఠశాల పరిష్కారం చేయాలి, కొత్త బాణం నియమించాలి, కొత్త కొత్త బాణం నియమించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తి చేయడము. మెను ఛార్జీలు పెంచాలి, కాస్మెట్లు పెంచాలి. దాదాపు ఈరోజు ఈ ఏజెన్సీ ప్రాంతంలోనే 16 మంది విద్యార్థులు చచ్చిపోతే ఒక్కడికి విచారణ జరిపించిన పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే పూర్తిగా విచారణ జరిపించాలని ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజు కానీ పాఠశాల కానీ ఉపాధ్యాయులు రాకుండా ఉంటే నిరంతరం పోరాటం చేస్తామని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నా. కొయ్యూరు పాఠశాల రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి, వీళ్ళకి విద్యను అందించాలి. ఇది మేము హెచ్చరికిస్తున్నాం, ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఓకే.